విష్ణు వరలక్ష్మి విషయంలో పిల్లలిద్దరూ చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరూ కలిసి ఉండడం కోసమే మేము ఇంత చేశాము, ఏ పిల్లలు చేయని సాహసం చేస్తే వాళ్ళేమో నిప్పు ఉప్పులాగా చిటపట్లాడుతూ ఉన్నారు, వాళ్ళిద్దరూ కలుస్తారన్న నమ్మకం కూడా మాకు పోయిందంటూ ఏడుస్తూ ఉంటే ఇక అజయ్ కానీ నందిని కానీ సుధా కానీ ఆ పిల్లలు పడే బాధను చూసి చాలా బాధపడుతూ ఉంటారు. మీకోసం మేము రంగంలోకి దిగుతాం, ఇక నుంచి ఒక ఆపరేషన్ లాగా పెట్టుకుందాం, వివేకం అనేది మన ఆపరేషన్ పేరు, వాళ్ళిద్దరిని కలపడమే మన ముఖ్య ఉద్దేశం అని అయితే చెప్తూ పిల్లలకి సపోర్ట్గా నిలుస్తారు అజయ్, నందిని, సుధా. అలాగే విష్ణు వరలక్ష్మి మీద చిరాకు పడుతుంటాడు. దానికి కారణం కూడా ధరానే అనమాట. వేదవతి అసహించుకుంటూ ఉంటుంది వరలక్ష్మిని. ఇక బీహార్ చూస్తూ ఉండలేక అసలు నిజం చెప్పేస్తాడు. అసలు వేదవతికి తలకి దెబ్బ తగలడానికి అసలు మొత్తం జరిగిన కథను మొత్తం బయట పెడతాడు. అయితే ధర ఎక్కడ నిజం బయటపడిపోతుందని బీహార్ని చెంప చెల్లుమనిపించేస్తుంది. ఇదంతా వరలక్ష్మి ఆడుతున్న నాటకం, ఒక కొత్త కథను సృష్టించింది, పైగా నన్ను మా అమ్మను కూడా ఇన్వాల్వ్ చేస్తుంది, మాకు అసలు ఏ పాపం తెలియదంటూ మాట్లాడుతూ ఉంటుంది ధర. చూస్తున్న వైష్ణవి వెన్నెల అయితే చాలా కోపంతో నీ గురించి మాకు తెలీదా, మనం నోరిప్పితేనే బెటర్ ఏమో అన్నట్టు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ అంతలోనే విష్ణు వరలక్ష్మిని తిడుతూ ఉంటాడు. నేను చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది, నువ్వే మా అమ్మని చంపాలనుకున్నావని బలంగా నమ్ముతూ తను తిడుతూ.